సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ గారు స్థాపించినటువంటి సంస్థ మీద కోర్టు సంచలనటువంటి తీర్పు వెలువరించింది. అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ సెంటర్ ఐఏఎంసికి మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమి కేటాయింపును రద్దు చేస్తూ హైకోర్టు ఒక సంచలనటువంటి తీర్పు కూడా వెల్లడించింది. అసలు ఈ సంస్థను మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ గారు స్థాపించారు. అయితే హైదరాబాద్లోని రాయదుర్గం ప్రాంతంలో ఐఏఎంసి కార్యాలయానికి కేటాయించినటువంటి భూమిని రద్దు చేస్తూ తెలంగాణ హైకోర్టు మొన్న శుక్రవారం రోజు తీర్పు కూడా వెలువరించింది. జస్టిస్ కె లక్ష్మణ్ గారు, అదేవిధంగా జస్టిస్ కె సుజనా గారి ఆధ్వర్యంలోని డివిజన్ బెంచ్ న్యాయవాదులు కోటి రఘునాథరావు, అదేవిధంగా వెంకట్రామిరెడ్డి దాఖలు చేసినటువంటి రెండు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పిఐఎల్ పిల్ని ఆ పిల్ మీద వాదనలో విన్న తర్వాత చట్టపరమైనటువంటి ప్రక్రియ ఉల్లంఘన జరిగింది, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అతిక్రమించినందున ఈ కేటాయింపును రద్దు చేస్తున్నట్లుగా ఏ తెలంగాణ హైకోర్టు ప్రకటించడం కూడా జరిగింది. ఏదైతే ఐఏఎంసీకి కేటాయించినటువంటి భూమి శేర్లింగంపల్లిలో ఆ శేర్లింగంపల్లి మండలంలోని సర్వే నెంబర్ ఎనభై మూడు బార్ ఒకటిలో ఉంది. ఇది హైదరాబాద్ IT కారిడార్లోని ఒక ప్రముఖ ప్రాంతం. దీని విలువ అప్రాక్సిమేట్లీగా మూడు వందల యాభై కోట్లకు పైగా ఉంటుంది. ఈ భూమిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు నామమాత్రపు ధరకు ఐఏఎంసీకి కేటాయించడం జరిగింది. అదనంగా ఈ సెంటర్ నిర్మా ఈ సెంటర్ నిర్మాణం కోసం యాభై కోట్ల గ్రాంట్ కూడా ఇచ్చింది ఆనాడు ప్రభుత్వం. రెండు వేల ఇరవై రెండు మార్చి పదకొండున అప్పటి సీజేఐ ఎన్వీ రమణ గారు ఈ సెంటర్ శాశ్వత భవనానికి శంకుస్థాపన కూడా చేశాడు. దీన్ని భారతదేశంలోని ఆ భారతదేశంలోనే వివాద పరిష్కార విధానాలను ఆది ఆధునీకరించే విధంగా ఆ దిశగా ఒక ముందడుగుగా ఆనాడు ప్రశంసించడం కూడా జరిగింది. అదేవిధంగా అతి కొద్ది కాలంలోనే ఈ కేటాయింపు చాలా వివాదాస్పదమైంది. ఈ భూమిని ప్రైవేట్ సంస్థకు సరైన ప్రక్రియ లేకుండా కేటాయించడం, పారదర్శకత లేకపోవడం, సుప్రీంకోర్టు సూత్రాలను ఉల్లంఘించారని చెప్పేసి కొంతమంది పిటిషనర్లు వాదించడం కూడా జరిగింది. ఐఏఎంసీ తరపున అడ్వకేట్ జనరల్ వాదిస్తూ ఈ సెంటర్ ఒక పబ్లిక్ స్పిరిటెడ్ సంస్థగా ఉంది. దీన్ని బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా న్యాయశాఖ మంత్రి వంటి కీలక వ్యక్తులు ఉన్నారు. ఇది జవాబుదారీతనం, విశ్వసనీయతను నిర్ధారిస్తుంది అని చేసి చెప్పినప్పటికీ కోర్టు ఆ వాదనల్ని తిరస్కరించింది. భూమి కేటాయింపు చట్టవిరుద్ధం, Telangana land revenue act, Andhra Pradesh రాష్ట్ర భూమి రాయితీ నిబంధనలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదును ఉల్లంఘించినట్లు తెలంగాణ హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. ఈ కేటాయింపు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘించిందని చెప్పేసి కోర్టు పేర్కొంటూ ఏదైతే ఆ భూములు కేటాయించారో దాన్ని రద్దు చేస్తూ రద్దు చేస్తూ తీర్పు ఇవ్వడం కూడా జరిగింది.